విశేష సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో గంట రవికుమార్ ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమెరికా పర్యటనలో భారతదేశం ప్రజాస్వామ్యం పట్ల భారతదేశ ప్రజలను అవమానించేలా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. సిక్కులను ఊచకోత కోసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గురించి తప్పుగా మాట్లాడింది ఆ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులే, మేము కాదని, రేవంత్ రెడ్డితో పోతే కుక్కతోక పట్టి గోదావరి ఏగినట్టు అవుతుందని, రాజకీయాలకు రావాలంటే కొత్త యువత భయపడుతున్నారని, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా ఉంది కౌశిక్ రెడ్డి వ్యవహారం అని, trs ప్రభుత్వంలో బండి సంజయ్ మరియు నాపై వరంగల్ జిల్లాలో దాడి గురించి కేటీఆర్ అప్పుడు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు.
ఇలా మీ భద్రకాళి అమ్మవారి దగ్గరకు వచ్చినటువంటి గౌరవనీయులు మహేష్ గౌడ్ గారు కూడా ఉన్నట్టున్నారు ఈ ఫోటో. కనిపించేటువంటి అఫీషియల్ ట్విట్టర్ పేజ్. దీనిలో అరికెపూడి గాంధీ అనేటువంటి శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ కండువా వేసి, ఇప్పుడు మాట మార్చి దేవుని కండువా అంటున్నారన్న, ఆయననే బీఫామ్ ఇస్తాడు, ఆయననే నామినేషన్ ఎత్తుంటే పోయి పక్కన ఫోటో దిగుతాడు, ఆయనకు కాంగ్రెస్ పార్టీ గుర్తొస్తుంది, కారు గుర్తు మీద గెలిచినోడు చెయ్యి గుర్తు మీద పోటీ చేస్తాడు. మీ స్పీకర్ ఎంత తెలివి కలవారంటే పెద్దవారు, గౌరవనీయులు, పూజ్యులు. ఆయన బులెటిన్ ఇస్తాడు. ప్రతి సెషన్ తర్వాత ఒక బులెటిన్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంతమంది, బీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది, సిపిఐ వాళ్ళు ఎంతమంది, ఎంఐఎం వాళ్ళు ఎంతమంది అని బులెటిన్ ఇస్తారు. మొన్న జరిగిన సెషన్ తర్వాత అయ్యా ముఖ్యమంత్రి గారు మీ స్పీకర్ గారు ఇచ్చిన బులెటిన్ చూడండి. ఆ బులెటిన్లో దానం నాగేందర్ అనేటువంటి ఎమ్మెల్యే గారు, ఏ పార్టీ అయినా ఆయన ఒక పార్టీకి వెళ్ళి గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళి ఎంపీకి పోటీ చేస్తాడు. ఆయన ఒక అఫిడవిట్ ఇచ్చిండు. ఏమని? నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆయన నామినేషన్ వేసిండు. ఆ నామినేషన్కి వీళ్ళందరూ పోయిర్రు. ఆయన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు ఇచ్చింది. ఆ చేయి గుర్తు మీద ఊరూరు తిరిగిండు. ఆయన ఎలక్షన్ అఫిడవిట్ ఇది. దానం నాగేందర్ అనే గౌరవ ఖైరతాబాద్ శాసనసభ్యులు ఎలక్షన్ కమిషన్ ముంగట ఇచ్చినటువంటి ఎలక్షన్ అఫిడవిట్ ఇది. trs ఎమ్మెల్యేగా ఆయన ఇచ్చిన అఫిడవిట్. దీంట్లో ఏం రాసిండు? I am a candidate set up by Indian National Congress Party. Car గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్ ఇది. టూలో I am a Congress candidate అని రాసుకున్నాడు. చెయ్యి గుర్తు మీద పోటీ చేసిండు. ఇది దానం నాగేందర్ చరిత్ర. ఏడ ఎచ్చగుంటాడో తింటాడు, ఏ ఏడ పచ్చగుంటాడో తింటాడు, ఏడ ఎచ్చగుంటాడో అంటాడు. అంటే కాంగ్రెస్లో ఎవరు లేరా? మొదటి నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఎవరు పనికిరారా? అందుకనే నేను రేవంత్ రెడ్డి గారి గురించి ఎందుకు అంటున్నా అంటే ఆయన మీద ఆయనకు నమ్మిక లేదు, ఆయన పార్టీ మీద ఆయనకు నమ్మిక లేదు. అందుకనే నమ్మకం లేని సీఎం గారు కాబట్టే ఇట్లా అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నాడు.
ఎట్లా నమ్మాలి మరి ముఖ్యమంత్రి గారిని? ఆయననే కండువా కప్పుతాడు, ఆయననే పిసిసి ప్రెసిడెంట్, ఆయననే నేను కండువా కప్పలేదు, ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్తాడు. బోడ మల్లన్న ఓడ దాటినాక బోడ మల్లన్న ఆయన తెచ్చుకుందామని ప్రయత్నం చేసిండు. ముఖ్యమంత్రిని కాంగ్రెస్ వాళ్ళు నమ్ముతలేరు, ముఖ్యమంత్రిని బీఆర్ఎస్ వాళ్ళు నమ్ముతలేరు. నెంబర్ పది కానో పదకొండు కానో అయిపోయింది. ఎల్పీ విలీనం చేసుకుందామంటే చేతనైతలేదు. రేవంత్ రెడ్డిని నమ్మి ఎవరు వస్తలేరు. అందుకని తన అవసరాల కోసం నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. కాబట్టి నేను తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి విఘ్నులైనటువంటి మా మీడియా మిత్రుల ద్వారా చేసేటువంటి అప్పీల్, ఈయన నమ్మి మీరేటన్నా పోతే అది కుక్కతో కాబట్టి గోదావరి ఇదినట్టే అవుతుంది, నడి సముద్రంలో భద్రకాళి చెరువులో ముంచుతాడు తప్ప ఈ ముఖ్యమంత్రి మిమ్మల్ని కొనేలా తీసుకెళ్ళాడు అనేది అందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా అర్థం చెప్పదలుచుకున్న సమాజం. ఇంకో ట్విట్టర్ టిల్లు ఉంటాడు ఈ రాష్ట్రంలో, ఆయనకంటే ఆశ్చర్యమైందంట, ఒక ఎమ్మెల్యే ఇంటికి మీదకి ఎట్లా దాడి జరుగుతుంది, మొట్టమొదటిసారి జరిగింది తెలంగాణలో అంటాడు. పాపం తమ్ముడు అమెరికా పోయి పది రోజులు రెస్ట్ తీసుకొని వచ్చిండు కదా, ఇంకా జెట్లాగా ఓనట్టుంది తమ్మునికి. మనిషేనా అయ్యా కేటీఆర్, మనిషేనా? ఒకసారి సమాధానం చెప్పు, నేను అడుగుతున్నా. తెలంగాణ వచ్చినాక ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి అద్దాలు ఎట్లా వాళ్ళు కొడతారు, పూల కుండీలు ఎట్లా వాళ్ళు కొడతారు అంటాడు. వారి జర నాలుగేళ్ళు వెనుకకో మా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు ఇదే వరంగల్ జిల్లాకు వస్తే ఆ ఎర్రబల్లో నల్లబల్లో ఏం పిల్లో అది నాకు తెలియదు కానీ ఎంబడివాడు ఎంబడివాడి కార్లు వాళ్ళు కొట్టిరు కదరా మీ పింక్ జెండాలో వాళ్ళు. ఎంపీ కాదా బండి సంజయ్ గారు? పార్టీ ప్రెసిడెంట్ కాదా? అన్నం తినలే ఆ రోజు కేటీఆర్ను? ఎమ్మెల్యే ఇంటికి వచ్చి ఎట్లా కొడతారు అని అడిగితే వారి ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ప్రజల సమస్యల మీద వస్తే మీ వరంగల్ జిల్లాలోనే ఆ మండల కేంద్రం ఏంది రవీనా ఫస్ట్ దాడి జరిగింది దేవరుప్పల మండల కేంద్రం నుంచి మొదలుకుంటే వరంగల్ దాకా ఆయన పాదయాత్ర చేస్తుంటే ప్రతి స్టేజ్ మీద అడ్డం వచ్చారు. ఆ రోజు ఆడిపోయింది ట్విట్టర్ టిల్లు ఆడిపోయిండు, కళ్ళు మసకబారినాయా? అమెరికాకి వెళ్ళి ఇప్పుడే దిగినావా అన్న? తెలంగాణలో ఏం జరిగిందో యాదికి లేదా? దయచేసి ప్రజా సమస్యల్ని పరిష్కరించండి. వరదలు రాకుండా ఉండడానికి ఏం చర్య చేయాలనేది చూడుండ్రి. నోటికొచ్చిన హామీలు ఇచ్చిపోయినటువంటి జర్నలిస్టులతో సహా అందరినీ వంచించిండు ఆ ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి. కాబట్టి మాట్లాడితే ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులను చేయమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.